Two twelve ten. ఈ కింద కోటలో ఉండట్లేదా తమ్ముడు? మీరు ఎవరు లేరా?
ఆ?
కింద.
ఆ, ఇటు పక్క ఉంటారా అన్న? వాళ్ళకి ఓకే.
ఇది
ఇది కూడా.
అక్కడ మొత్తం
అదే టచ్ చేస్తే పడిపోతుంది అని టచ్ చేయలేదు. ఆల్రెడీ లోపలే లాస్ట్ టైం నేను కంప్లీట్ ఇచ్చిన, వాళ్ళు రాలేదు.
ఈ గ్యారంటీ
పైన వైట్ సిమెంట్ తోటి వేసేసుకున్నాను.
గ్యారంటీ కూలుతుంది.
లోపల
ఇది హోల్ హోల్.
ఇది ఆల్రెడీ ఈ ఏరియాలో వైట్ సిమెంట్ లోపల ఎక్కడ ఉంది?
లోపల బెడ్రూమ్ ఇంకా డేంజర్ ఉంది. బెడ్రూమ్ ఇంకా.
గ- ఇది-
సాసులు తడుతున్నాయి. ఇగో అరే, బెడ్ మీద ఇది.
ఇదా.
అది అన్న లైట్.
అన్న, లైట్లు లైట్లు వేస్తే కొంచెం కనిపిస్తుంది.
టార్చ్ లైట్
సెల్ లైట్లు పెట్టు.
పెట్టి పెట్టినా అన్న.
వామ్మో. వీళ్ళు ఎక్కడ ఉండాలా, ఎక్కడ పడుకోవాలా?
మంచాలు ఖరాబు.
మొత్తం బెడ్లు.
గందులు దగ్గర గందులని.
ఆల్రెడీ ఫ్యాన్ మీకు ఫ్యాన్ తీసేపిచ్చేసిన, ఫ్యాన్ కాలిపోయింది అన్నావు, దాని మీద కాలుతుంది.
మీరు కంప్లైంట్ చేస్తే ఏమంటున్నారు?
కంప్లైంట్ చేస్తే అది పైన షీట్ అయిపోయానని లాస్ట్ టైం చెప్పినాను.
ఆ.
అది మేము ఎంత చేసినా అంతే కాదు, రాధాకృష్ణ సార్ అయితే ఫుల్ రిక్వెస్ట్ చేసిన.
వైట్ సిమెంట్ ఈయనే వేసుకున్నాడు సార్. వాళ్ళు ఏం లేదు, సివిల్ వాళ్ళు
రమ్మంటే రాలేదు, ఎవరు రాలేదు.
పైన స్లాబ్ పోయింది సార్ మొత్తం.
మొత్తం పోయింది.
పోయినా పైన.
రెస్క్యూ స్టేషన్ లో బ్రిగేడ్ మెంబర్ చేస్తాను నేను. నేను గత ఫోర్ ఇయర్స్ గా రెస్క్యూ స్టేషన్ చేస్తున్నాను. ఫోర్ ఇయర్స్ అంటే నాకు జాయిన్ అయిన ఆరు నెలలకు ఈ క్వార్టర్ కౌన్సిలింగ్ లో వచ్చింది. సి టు టెన్ క్వార్టర్స్ వచ్చి కౌన్సిలింగ్ లో వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఒక ఐదు ఆరు ప్రతిసారి సివిల్ డిపార్ట్మెంట్కి వెళ్తున్నాను. టెర్రస్ లీకేజ్ అవుతుంది, పైనుంచి వాటర్ లీకేజ్ అవుతున్నాయి, సి- పైనుంచి పిల్లలు సిమెంట్ పిల్లలు పడుతున్నాయి, రిపేర్ చేయండి అని చెప్పేసి అని చాలాసార్లు లెటర్ పెట్టినాను. సివిల్ డిపార్ట్మెంట్ చెప్పినాను. వాళ్ళు చెకప్ వాళ్ళు ఇంతవరకు ఒక్కసారి కూడా రాలేదు. వచ్చి చూసి జస్ట్ చూసి వెళ్ళిపోయినారు అంతే. ఆ రాధాకృష్ణ సార్ వచ్చిండు, వచ్చి చూసి జస్ట్ వెళ్ళిపోయిండు. మరి మిగతా వాళ్ళకేమో వైట్ వాటి డాంబర్ షీట్ వేస్తున్నారు, మా దానికి వేయండి అని చెప్తుంటే మీ దానికి డాంబర్ షీట్ వేస్తే అది ఉన్నది, వాటర్ వెళ్ళిపోతాయని చెప్తున్నారు. ఇన్ని రోజులు అవుతుంది, ఫోర్ ఇయర్స్ అయింది దాదాపు. పెట్టి చాలా అప్లికేషన్స్ అవుతున్నది, అసలు రెస్పాండ్ లేదు, ఏం లేదు. ఆఫీస్ నుంచి వెళ్ళి కూడా నేను చాలా సార్లు రిఫరెన్స్ ఇచ్చినాను, వాళ్ళు అసలు ఎవరు రెస్పాండ్ ఇవ్వలేదు.
ఏమైతుంది చెప్పు క్వార్టర్
వాటర్ మొత్తం అన్ని రూమ్లలో వాటర్ లీకేజ్ అవుతాయి. ఎక్కడ అసలు ఉండని కూడా లేదు, పడుకొని కూడా లేదు, పిల్లల మీద ఎప్పుడు పడతలేదు. మొన్న కూడా ట్వంటీ ఫిఫ్త్ మొన్న పైనుంచి వెళ్ళి పిల్ల పడితే కరెక్ట్ ఈ అబ్బాయి చేతిలో పడ్డది, ఈ కాలు కోసుకపోయింది. అది ఎందుకు కాలు కోసుకపోయింది.
మేము గత వన్ ఇయర్ నుండి అప్లికేషన్స్ పెట్టుకుంటున్నాం కానీ వాళ్ళు ఎవరు వచ్చి మాకు ఎటువంటి రిపేర్లు చేయడం లేదు. మా సారే ఫోర్ ఫైవ్ టైమ్స్ చేసినా అది వాన పడిన ప్రతిసారి మళ్ళీ వెళ్ళిపోతుంది, మళ్ళీ సేమ్ ప్రాబ్లం వస్తుంది. మొన్న ఫ్రైడే రోజు మా బాబు కాలు మీద రూఫ్ ఫాలింగ్ అయ్యావు, కాలు మీద పడితే ఇక్కడ దెబ్బ తాకింది మా బాబుకి. మీరు మాకు సీటు థర్టీన్ క్వార్టర్ అలాట్మెంట్ చేయండి. సిక్స్ సెవెన్ టైమ్స్ పెట్టాం కానీ ఒక్కసారి కూడా వాళ్ళు వ- వచ్చి పట్టించుకున్నది లేదు. మా సార్ రెస్క్యూలో పనిచేస్తారు, ఏ ప్రాబ్లం వచ్చినా మా సార్ ముందుంటారు. కానీ మాకే ప్రాబ్లం వచ్చినా వాళ్ళు ముందున్నప్పుడు మేము ఎందుకు పని చేయడం వేస్ట్ కదా. మాకు చిన్న పిల్లలు ఉన్నారు, ఎన్నో టైమ్స్ సో మెనీ టైమ్స్ పెట్టినాము, ప్రతిసారి రిజెక్ట్ చేసేస్తున్నారు, అసలు పట్టించుకోవట్లేదు. మాకు రూఫ్ ఫాలింగ్ అయి చనిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
నేను మొన్న ఎస్ఎల్బిసి టన్నెల్ ఎమర్జెన్సీ పోయినా, దాదాపు నలభై నుంచి యాభై రోజులు అక్కడే డ్యూటీ చేసినాము. ఇక్కడ మన ఫ్యామిలీ వాళ్ళ పరిస్థితి ఏంది? కంపెనీ కోసం దీనికోసం ఇంత మేము కృషి చేస్తే కంపెనీ కనీసం ఇంత పట్టించుకోకపోతే ఎట్లుంటుంది? అసలు కరెక్ట్ కాదు కదా ఇది, కంపెనీ పట్టించుకోకపోవడం. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చిందంటే స్పాట్లో వెళ్ళిపోతాం, ఫైవ్ థర్టీ దాకా డ్యూటీ చేస్తాం, ఓటీలు ఉండదు, ఏది ఉండదు మాకు. ఒక రెస్ట్ ఉండదు, ఏది ఉండదు. అయినా కానీ మేము రెస్ట్ ఉన్నా కానీ ఆ రోజు రమ్మన్నా వస్తాము, సండే రోజు ఏమన్నా చేసుకుంటాం, ఎప్పుడంటే అప్పుడు డ్యూటీ చేసుకుంటాము. ఎమర్జెన్సీ అయినా కానీ ఫైవ్ థర్టీ డ్యూటీ అయిపోయిన వెంటనే వచ్చేస్తాం. ఫైవ్ ఎమర్జెన్సీ వచ్చినా ఏ ఎమర్జెన్సీ వచ్చినా వెళ్ళిపోతాం, అక్కడ డ్యూటీ చేసుకుంటాం.
అసలు పడుకోనికి ప్లేస్ కూడా లేదు.
కనీసం పట్టించుకోవట్లేరు అసలు.
పిల్లల్ని బల్ల మీద పడుకోబెట్టి మేము చైర్లో పడుకోవడం అవుతుంది. ఆ చైర్లో కూడా కనీసం పైనుండి వాటర్ పడుతున్నాయి. మేము టూ డేస్ నుండి నిద్రపోక మేము టూ డేస్ అవుతుంది. ఎవరు రెస్పాన్సిబిలిటీ? మేము కంపెనీ కోసం ఇంత వర్క్ చేయడం వేస్ట్ కదా. మమ్మల్ని పట్టించుకోనప్పుడు మేము ఎందుకు వర్క్ చేయడం?
ఇంగ్లాండ్ కాలనీలో కమ్యూనిటీ హాల్ ఎదురుగా సి టూ టెన్ క్వార్టర్లో రెస్క్యూలో పనిచేసే ఒక కార్మికునికి సంబంధించిన క్వార్టర్ అలాట్ అయింది. ఆ క్వార్టర్ సంబంధించి బాగా నీళ్లు వస్తున్నాయని, పండుకోవడానికి కూడా ఒక స్థలం లేదని, ఒక పదిహేను ఇరవై డబ్బాలు పెట్టుకుంటే రాత్రి నిద్రపోలేని పరిస్థితిలో అని చెప్పి కంప్లైంట్ చేసినా సివిల్ డిపార్ట్మెంట్ కానీ జనరల్ మీద కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. పదిలో సార్లు కంప్లైంట్ చేసినా కనీసం సూచి చెయ్యాలన్న చిత్తశుద్ధి కూడా లేదు. ఉల్టా ఆయన కంప్లైంట్ చేస్తే ఏం కాలేదన్నట్టు మాట్లాడుతున్నారు. నేను డీజీఎం సివిల్ గారికి చెప్పదలుచుకున్నా, నిన్ను తీసుకొచ్చి రూమ్లో పెట్టి తాళం పెట్టి రాత్రి వర్షం పడ్డప్పుడు పెడితే నీకు అర్థమవుతుంది. చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళ మీద బండలు పడుతున్నాయి మీ నుంచి పడి. ఇరవై డబ్బాలు పెట్టుకుంటే నిద్రపోని పరిస్థితి. మంచాలు అన్నిటి కూడా పరుపులు తడితే తీసి ముళ్ళ కట్టి వరకులలో పెట్టి కట్టుకున్నారు. బియ్యం బస్తాల మీద వరకులు కప్పిండ్రు, ప్రతి వస్తువు మీద వరకులు కప్పిండ్రు. కిచెన్లో అయితే జారి పడుతున్నారు. అంటే ఈ కార్మికులు కనపడట్లేరా అంటున్నాను నేను మీకు. డబ్బులు లేకపోతే డబ్బులు లేవని చెప్పి చైర్మన్ మేనేజర్తో మాట్లాడుకోండి. పోనీ ఆయనకు మంచి క్వార్టర్ ఇవ్వంటే మంచి క్వార్టర్ పెట్టుకున్నానికల్లా ఇల్లీగల్ అవుతున్నాయి. లేకపోతే ఎవడో ఒకటి రికమెండ్ తీసుకొచ్చి ఆ క్వార్టర్లు అలాట్ చేసుకుంటున్నారు. క్వార్టర్లు అలాట్ చేస్తానికి సహకరించారు, క్వార్టర్లు రిపేర్ చేయరు. కార్మికులు వర్షాకాలం వచ్చిందంటే నరకం చూస్తున్నారు. పక్క క్వార్టర్లు ఏమో డ్రైనేజ్ జామ్ అవుతుంది, దీంట్లో ఏమో ప్రతి క్వార్టర్ డబుల్ ఫ్లోర్ ఉన్న ప్రతి క్వార్టర్ ఇలా అన్ని కూడా ఉడుతాయి కింద. ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ షాక్ కొడతాయి. చిన్న చిన్న పిల్లలు ఎప్పుడు ఏ ప్రమాదాలకు గురవుతున్నా చూస్తున్నావు. రెస్క్యూల పని చేసి ప్రజల్ని కార్మికులు కాపాడే స్టేజ్ ఆయన ఉంటే ఆయన మనస్ఫూర్తిగా పోయి రెస్క్యూ పని ఎట్లా చేస్తాడు? వర్షం పడుతుందంటే గుట్ట గుట్టలో కూర్చోవాలి. మొన్న ఆ టన్నల్ పని చేస్తానికి వేయండి. ఎన్ని రోజులు అయినా Forty six days వేయండు.
Six days.
నలభై ఆరు రోజులు గవర్నమెంట్ టన్నల్ పని చేస్తానికి పోతే ఇంటికాడ పిల్లలు ఏమవుతానో చెప్పి గుట్ట కూడా పని చేస్తున్న రోజు పదిసార్లు ఫోన్ చేస్తున్న పరిస్థితి. నేను యాజమాన్యానికి ఇప్పుడే సూచిస్తున్నా, ఇది మొదటి హెచ్చరిక సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఎయిటీన్ కాలనీలకు. ఇట్లా కొన్ని వందల క్వార్టర్స్ ఉన్నాయి. ఇవాళ సాయంత్రం వరకు మీ మొత్తం క్వార్టర్ల లిస్ట్ అంతా మీకు ఇస్తాం. మీరు పది వారం రోజుల్లో పది రోజుల్లో సమస్య పరిష్కారం చేస్తారా, లేదా పరిష్కారం చేయలేకపోయి రిపేర్లు కావు అనుకుంటే మంచి క్వార్టర్లను ఇవ్వండి. పైరవీల కోసం కౌన్సిలింగ్ పోతే కౌన్సిల్ క్వార్టర్లు రావు. ఒక సీనియర్ ఆపరేటర్ పెట్టుకుంటే ఆ ఆపరేటర్ క్వార్టర్ని ఓ బదిలీ వర్కర్ అలాట్ చేస్తారు. దాని వెనుక మంత్రి ఎమ్మెల్యే పొలిటికల్ గెలిచే సంఘం వాడు ఉంటాడు. దాంట్లో చేతులు మారుతానయా పైరవికి తల ఊగుతానో తెలియదు. మరి కార్మికులు కార్మిక సంఘాల చుట్టూ తిరిగి నాకు క్వార్టర్ కావాలని ఒక సీనియర్ కార్మికుడు చేంజ్ ఆఫ్ క్వార్టర్ ఎందుకు తిరగాలని అడుగుతున్నా. ఈ ప్రాంతంలో కొన్ని వందల క్వార్టర్లు ఇల్లీగల్ అయినాయి. వాటికి నీళ్ళు ఇస్తారు, కరెంట్ ఇస్తున్నారు, రిపేర్ చేస్తున్నారు. నేను యాజమాన్యానికి కొంచెం సిగ్గు అనిపిస్తుందని అడుగుతున్నా. కార్మికులకైతే ఏమైనా చేయొచ్చు, మనం గట్టిగా మాట్లాడితే షార్ట్ సస్పెండ్ చేయొచ్చు, సస్పెండ్ చేస్తాను అనుకుంటున్నారా? బయటలో అయితే ఏమనరు, వాళ్ళ వెనక ఎమ్మెల్యేలు మంత్రులు ఉంటారు, వాళ్ళ సేవ చేయాలనుకుంటున్నారా? సొమ్ము ఒకటి సోకొక్కటిదా? దయచేసి నేను ముందుగా ఫస్ట్ సివిల్ డీజీఎం గారిని అడుగుతున్నా, నేను ఏవైతే లిస్ట్ ఇస్తున్నామో ఇలా సిటీ కేబుల్లో లేదా పేపర్లో మీడియాలు వస్తున్నాయో వాటి మీరు స్పందించండి. లేకపోతే ఇవ్వాలే మీకు ఫోన్ చేసి మిమ్మల్ని ఇక్కడ రప్పించుకొని మళ్ళొక్కసారి నేను కనుక ఈ కార్మిక నివాస ప్రాంతాల్లో తిరిగిన రోజు మీరు వచ్చేంత వరకు ఇక్కడ కూర్చుంటాం. నివాస ప్రాంతాల ప్రజలందరినీ పట్టుకొచ్చి eighteen line colony civil department నిద్రపోదర్చి సిఐటియుగా హెచ్చరిస్తాను.